నెల్లూరు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుకుందామని, అందుకు అందరి సహకారము అవసరమని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. నెల్లూరు నగరంలోని హరినాథపురం కూడలిలో నగర సుందరీకరణలో భాగంగా సూర్య నమస్కారాల చిత్రాల ఏర్పాటుకు డెబ్బై లక్షలతో శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంత్రి నారాయణ సూచనల మేరకు నగరంలో ఫ్లెక్సీల ఏర్పాటును నివారించాలని సూచించారు. అన్ని రాజకీయ పార్టీలు ఇందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో సూర్య నమస్కారాల ఆ యొక్క చిత్రాల ఏర్పాటు మొత్తం కూడా. ఎందుకనంటే నెల్లూరు నగరంలో నగరం ఒక మంచి నగరంగా, ఆహ్లాదవంతమైన నగరంగా, ప్రజలకు సంతోషాన్ని ఇచ్చే నగరంగా, బయట ప్రాంతాల నుంచి మన ప్రాంతానికి అతిథులు వచ్చినప్పుడు సుందరీకరణ ఏదైతే ఉందో అది నగరానికి చాలా గౌరవం. అందుకే నెల్లూరు నగరాన్ని పూర్తిగా సుందరీకరణ చేయాలని ఆ యొక్క దానిలో భాగంగా డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో ఇక్కడ ఈ యొక్క సూర్య నమస్కారాల ఆ యొక్క ప్రతిమల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే హరినాథపురం జంక్షన్ చాలా బిజీ జంక్షన్ గా, ట్రాఫిక్ తో కూడుకున్న జంక్షన్ గా నియంత్రణ కష్టమయ్యే పరిస్థితి వచ్చింది. ఏదైతే ఈ యొక్క ట్రాఫిక్ నియంత్రించి ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేసేదానికి గతంలో ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జిని శాంక్షన్ చేయించి ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జిని పూర్తి చేసి అందించారు. ఆనాడు అధికార పార్టీ శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడే దానికి శంకుస్థాపన చేసి ఆ పనులు నిరంతరం పర్యవేక్షించి వేగవంతం చేశారు. ఈరోజు స్థానిక సిపిఎం పార్టీ నాయకులు కొన్ని సూచనలు చేశారు. సిపిఎం పార్టీ నాయకులు చేసిన సూచనలు కూడా పూర్తిగా పరిగణలోకి తీసుకుంటామని, ఇంకా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాల మూడు నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో